వాళ్ళ ప్రాంతానికి చెందినవాడే కదా, వాళ్ళ దేశానికి చెందినవాడే కదా. మరి యేసు ప్రభు ఏలి ఏలి లామా సబక్తా అని మాట పలికినప్పుడు ఆ మాట వారికి ఎందుకు అర్థం కాలేదు? క్రీస్తు పూర్వం 7th century, 7వ శతాబ్దము, క్రీస్తు పూర్వం 610 నుంచి 580 వరకు మధ్యకాలంలో 70 సంవత్సరాలు అంటే దాదాపుగా ఒక తరం గడిచిపోయి రెండవ తరం వచ్చేస్తారు. అసలు యేసు ప్రభు ఏ భాషలో బోధించాడో తెలుసు. యేసు ప్రభుని విమర్శించేటప్పుడు యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు వాళ్ళ ప్రాంతం వాళ్ళకి అర్థం కాలేదు, తన ప్రజలకి అర్థం కాలేదు, ఇజ్రాయేల్ ప్రజలకి అర్థం కాలేదు అని మాట్లాడడం కాదు. ఫస్ట్ తెలుసుకోవాలి చరిత్ర అనేది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగును గాక. ఒక సహోదరుడు అడిగినటువంటి ప్రశ్న మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం చదువుతున్నా చూడండి. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడు అనిరి. ఇక్కడ సహోదరుడు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, అన్న యేసు ప్రభు వాళ్ళ ప్రాంతానికి చెందినవాడే కదా, వాళ్ళ దేశానికి చెందినవాడే కదా, మరి యేసు ప్రభు ఏలి ఏలి లామా సబక్తా అని మాట పలికినప్పుడు ఆ మాట వారికి ఎందుకు అర్థం కాలేదు? నా యేసుక్రీస్తు శిలువ మీద ఆ మాట పలికినప్పుడు ఎందుకని వారికి అర్థం కాలేదు? అసలు యేసు ప్రభు మాట్లాడినటువంటి ఆ మాట వారికి అర్థం కాకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి అని చెప్పేసి అంటారు. కొంతమంది ఈ మాట తీసుకొని అసలు యేసు ప్రభు మాట్లాడిన మాట వాళ్ళ ప్రజలకే, ఇజ్రాయెల్ ప్రజలకే అర్థం కాదు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకే అర్థం కాలేదు యేసు ప్రభు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మంచి ప్రశ్న, సమాధానం ఇచ్చే ప్రయత్నం చేద్దాము. 27వ అధ్యాయము 46వ వచనంలో చెప్పబడినటువంటి ఇదే మాట మరొక చోట కూడా ఉంటుంది. 15వ అధ్యాయం మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనంలో 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబాక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివు అని అర్థము. నా 35వ వచనము, దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియాను పిలుచుచున్నాడు అని. యేసు ప్రభు మాట్లాడినటువంటి ఈ మాటకు ఏలి ఏలి లామా సబాక్తా అని అనే మాటకు అర్థం ఏమిటంటే నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివు అని అర్థము. యేసు ప్రభు మాట్లాడిన ఈ మాట విన్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఏలియాను పిలుస్తున్నాడేమో అని చెప్పేసి అనుకున్నారు. అలా అనుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అనే ప్రశ్న. దీనికి సమాధానం చాలా సింపుల్ ప్రశ్న. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష ఏంటో మనకు అర్థం కావాలి. యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష ఏంటో మనకు అర్థమైతే దీంట్లోనే సమాధానం అనుకుంటుంది. చూడండి, అందరూ అనుకున్నట్టుగా యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష హిబ్రూ కాదు, లాటిన్ కాదు, గ్రీకు కాదు. చాలామంది అనుకుంటారు కదా యేసు ప్రభు హిబ్రూలో మాట్లాడాడు అనుకుంటారు, కానే కాదు. యేసు ప్రభు లాటిన్లో మాట్లాడలేదు, గ్రీకులో మాట్లాడలేదు. యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష ఏమిటంటే అరామిక్ భాష. యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష ఏమిటంటే అరామిక్, అరబిక్ కాదు. అరబ్బులు మాట్లాడే అరబిక్ కాదు. అరబిక్ భాష వేరు, అరామిక్ భాష వేరు. యేసు ప్రభు మాట్లాడింది అరామిక్ భాష.
ఏలి ఏలి లామా సబక్తాని అరమిక్ భాషలో యేసు ప్రభు ఆ మాట పలికినప్పుడు అందుకే ఆ మాట వారికి అర్థం కాలేదు. యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష అరమిక్ భాష. కొత్త నిబంధన దాదాపుగా మొదట్లో అరమిక్ భాషలో రాయబడింది. ఎందుకు రాయబడింది అంటే క్రీస్తు పూర్వం 7th century, 7వ శతాబ్దము, క్రీస్తు పూర్వం 610 నుంచి 580 వరకు మధ్యకాలంలో ఈ యూదులు బబులోనుకు కొనిపోబడ్డారు. కొనిపోబడ్డప్పుడు దాదాపు 70 సంవత్సరాలు అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు ఒక తరం గడిచిపోయి రెండవ తరం వచ్చేస్తుంది. 70 సంవత్సరాలు అంటే దాదాపుగా ఒక తరం గడిచిపోయి రెండవ తరం వచ్చేస్తుంది. రెండవ తరం వారు అక్కడ ఉన్నటువంటి వాడుక భాషను వీళ్ళు నేర్చుకోవడం జరిగింది. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి వాడుక భాష ఏంటంటే అరమిక్ భాష. క్రొత్త నిబంధన అందుకనే అరమిక్ భాషలో రాయడం జరిగింది. ఆ టైంలో కొత్త నిబంధన రాసినటువంటి ఆ టైంలో అరమిక్ భాష అనేది ఆ టైంలో తూర్పు పాలస్తీనా సమీప ప్రాంతంలో వాడుకగా ఉంది. అందుకే యేసుప్రభు అరమిక్ భాషల్లో మాట్లాడడం జరిగింది. ఉదాహరణకు యేసుప్రభు యాయూర్ కుమార్తెను స్వస్థపరిచే సందర్భంలో 5వ అధ్యాయము 41వ వచనం చదువుతున్నాను. ఆ చిన్నదాన్ని చేపట్టి తలి తాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను అని అర్థం. యేసుప్రభు యాయూరు కుమార్తెను స్వస్థపరిచినప్పుడు తలి తాకుమి అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. దాని అర్థం ఏంటంటే చిన్నదానా లెమ్మని అర్థం. ఈ భాష ఏంటి అంటే అరమిక్ భాష. అందుకనే కొంతమందికి ఆ భాష అనేది అర్థం కాలేదు. రెండవదిగా 7వ అధ్యాయము మార్కు సువార్త 34వ వచనం, ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడుచుచు ఎఫాతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. ఒక మూగ చెవిటి వాడిని స్వస్థపరిచే టైంలో యేసు ప్రభు వాడిని స్వస్థపరచడానికి ఉపయోగించినటువంటి పదం ఏమిటంటే ఎఫాతా అని పలికాడు. ఎఫాతా అనే పదానికి అర్థం ఏంటంటే తెరవబడు. అంటే అక్కడ చెవులు లేనటువంటి ఆ వ్యక్తిని స్వస్థపరచడానికి యేసు ప్రభు ఉపయోగించినటువంటి పదం ఏమిటంటే ఎఫాతా. ఎఫాతా అనేది అరమిక్ భాష. ఆ మాటకు అర్థం ఏమిటంటే తెరవబడు అని అర్థం. వెంటనే యేసుప్రభు ఆ మాట చెప్పి స్వస్థపరిచాడు. వెంటనే స్వస్థపరచబడ్డాడు. యేసుప్రభు పలు చోట్ల కూడా ఎక్కువగా అరమిక్ భాష మాట్లాడు. అసలు యేసుప్రభు ఏ భాషలో బోధించాడో తెలుసా? అరమిక్ భాషలో బోధించాడు. యేసుప్రభు ఉపయోగించినటువంటి భాష ఏమిటంటే, మాట్లాడినటువంటి భాష ఏంటంటే హిబ్రూ కాదు, లాటిన్ కాదు, గ్రీకు కాదు, మరేది కాదు. యేసుప్రభు మాట్లాడినటువంటి భాష ఏమిటంటే అరామిక్ భాష. అందుకే యేసుప్రభు ఏలి ఏలి లామా సబాక్తాని అని బిగ్గరగా కేక వేసినప్పుడు వాళ్ళందరూ అనుకున్నారు కదా, ఏలియాను పిలుస్తున్నాడు అని చెప్పేసి అనుకున్నారు. కానీ కానే కాదు, యేసుప్రభు అరమిక్ భాష మాట్లాడడం జరిగింది. అందుకే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే పదము వారికి సరిగా అర్థం కాలేదు. ఎందుకంటే యేసు ప్రభు అరమిక్ భాషలో మాట్లాడారు కాబట్టి. యేసు ప్రభుని విమర్శించేటప్పుడు యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు వాళ్ళ ప్రాంతం వాళ్ళకే అర్థం కాలేదు, తన ప్రజలకే అర్థం కాలేదు, ఇజ్రాయెల్ ప్రజలకే అర్థం కాలేదు అని మాట్లాడడం కాదు. ఫస్ట్ తెలుసుకోవాలి చరిత్ర అనేది. యేసు ప్రభు మాట్లాడినటువంటి భాష ఏమిటంటే అరామిక్ భాష. యూదులు బబులోను చెరకు కొనిపోబడ్డప్పుడు దాదాపు 70 సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఈ భాషను వీరు తరువాత తరం వారు ఈ భాషను వారు నేర్చుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతం సిరియా దేశంలో ఉన్నటువంటి ఎక్కువ మంది ఈ అరమిక్ భాషను మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రస్తుతము ఆ సిరియా దేశంలో ఉన్నటువంటి ప్రజలు అరమిక్ భాషను మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎందుకు యేసు ప్రభు మాట్లాడిన మాటలు కొన్ని అర్థం కాలేదు అంటే సమాధానం యేసు ప్రభు అరమిక్ భాషలో మాట్లాడాడు.